ఓకే, బాగా రెమ్యునరేషన్స్ బాగా తీసుకుంటున్నావా? డిమాండ్లోనే ఉన్నావా?
అంటే ఆ రెమ్యునరేషన్ సైడ్ వచ్చేసరికి పూర్తిగా అమ్మే అన్న. నేను అటు సైడ్ అసలు ఆ తలనొప్పి డేట్స్ కానీ రెమ్యునరేషన్ కానీ అంతా అమ్మకి ఇచ్చేసా. ఆ మాట్లాడడం కానీ అఫ్ కోర్స్ ఇంకా పెద్దవాళ్ళే మాట్లాడాలి అది.
Of course.
So ఇంకా ఇచ్చేసా. అది.
అంటే డిమాండ్లు నాకు ఇంత కావాలి ఇంత- అలా ఏం లేదు.
అలా ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
డిమాండ్ చేయట్లే.
ఎప్పుడు క్యారెక్టర్ ముఖ్యం మనకి. ఓకే, ఇప్పుడు అట్ the same time చిన్న దాంట్లో మంచి క్యారెక్టర్ నాకు బాగా నచ్చేసిందన్నా చేసేస్తా. పెద్ద దాంట్లో ఇప్పుడు మీరు ఇంత ఇస్తారన్నా ఓకే చేసేస్తా, అలా ఏం లేదు.
డబ్బు అసలు డిస్కషనే కాదు.
మ్మ్. నేను వచ్చింది నాకు Cinema ఇష్టం, నా ప్యాషన్ మీద వచ్చాయి కాబట్టి దీన్ని అలా చూడట్లేదు.
Character. అదేలే.
మ్మ్.
అంటే మీ ఫాదర్ మదర్, మీరు ఒక వెల్ టు do family నుంచి వచ్చావు కాబట్టి నువ్వు ఆ, డబ్బు అవసరం అన్నది అంత ఇంపార్టెంట్ కాదు.
హ్మ్. హ్మ్. అంటే నా నుంచి నా నుంచి అర్థమైందా మీకు? నా సోర్స్ నుంచి వాళ్ళు తీసుకొని వాడేంత అవసరం లేదు. ఆహ్, అది.
That's what I'm saying.
Yeah! Yeah! Yeah!
That's what, అదే అందుకే వెల్ టు do family అన్న.
Yeah! Yeah! ఆ!
ఆ, ఇప్పుడు నీ నీకు తీసుకుని ఆ డబ్బుతో మెయింటైన్ చేసి ఆ డబ్బుతో ఆస్తులు ఏర్పాటు చే అంత సినిమా లేదు ఇంకా నీకు.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. అవును.
They are well off.
అంతే.
నీకు నీ కెరీర్ బాగుంటుంది.
ఆ టైం వచ్చిద్ది. ఆ టైం వచ్చిద్ది. నన్ను నేను చూసుకోవాల్సిన టైం వచ్చిద్ది. అప్పటిదాకా అమ్మనే చూసుకొనిస్తా.
అంతేనా? Good good. అంటే మీ నాన్నగారికి వాళ్ళకి ఏమైనా సినిమా ఇంట్రెస్ట్ ఉండిద్దా మీ ఫాదర్కి?
అంతే. ఆ!
Were they any time?
అంటే సినిమా ఇంట్రెస్ట్ అంటే ఇప్పుడు మన తెలుగోళ్ళకి అందరికి నరనరాల్లో ఉండిద్దన్న సినిమా. అలానే ప్రతి సినిమాకి ప్రతి వీకెండ్ నన్ను చిన్నప్పటి నుంచి తీసుకెళ్ళేవాళ్ళు.
ఓకే.
అలా అని మా డాడీ చూసి ఇప్పుడు ఆహ్, ఓకే నేను ఇలా డైరెక్టర్ అవ్వాలి, ఇలా యాక్టర్ అవ్వాలి అలాంటిది లేదు. కానీ Cinema lovers అది.
అలాంటి ఆలోచన. cinema lovers వాళ్ళు ఎవరు ఫ్యాన్స్? మీ ఫాదరును మదరు వాళ్ళకు ఒక హీరో ఉంటాడు కదా.
నాకే ఐడియా లేదన్న. నాకు నాకు ఇప్పుడు మీరు అడిగే గుర్తొచ్చింది. అవును ఇప్పటిదాకా అడగలేదు వాళ్ళని. కరెక్టే.
అంటే నాకు తెలిసి ఆ జనరేషన్ వాళ్ళందరికీ కూడా చిరంజీవి గారు తప్పితే మరి అది పాత, ఇంకా మరి ఓల్డ్ జనరేషన్.
వాళ్ళకి అమ్మ అంటే ఎస్వి రంగారావు ఇదంతా చెప్తా ఉంటారన్న. కానీ మా అమ్మ అయితే నాకు ఇప్పటికి ఎస్వి రంగారావు గారే అంటారు.
అవునా?
హ్మ్.
రంగారావు అభిమానం.
అంటే అవును, వాళ్ళు అప్పుడు చిన్నపిల్లలే. బట్ అప్పుడు వచ్చినంత ఎఫెక్ట్ నాకు ఎప్పుడు రాలేదా అని చెప్తా ఉంటారు.
అదేలేండి, మాయబజారు, పాతాళ భైరవి, రంగారావు చాలా గ్రేట్ యాక్టర్ కదా.
అవునవును. హ్మ్.
బట్ మీ ఫాదరు అవన్నీ కాలేజీలో చదువుకోవడాలు, ఉద్యోగాల్లో జాయిన్ అవ్వడాలు, పెళ్ళైన టైం ఇవి, ఆ టైంకి చిరంజీవి గారు జస్ట్ రూలింగ్.
ఆ! అంతే. అవును.
అప్పటి నుంచి స్టిల్ is rule continuous అనుకో, అది వేరే విషయం.
ఆఫ్ కోర్స్ అందుకే యుఫోరియా ఉంటది వాళ్ళకి ఇప్పటికి.
అవునా, చిరంజీవి గారు అంటే ఉమ్.
హ్మ్. హ్మ్. ఆ జనరేషన్ యాక్టర్స్ అంటే వాళ్ళకొక ఇది ఉంటది. వాళ్ళ జోన్ ఉన్నప్పుడు కాబట్టి.
వాళ్ళ జ- వాళ్ళ Age Age ఆ ఏరియా అది.
ఆ! exactly. హ్మ్.
గుడ్ గుడ్, చాలా బాగుంది నీ approach, thinking towards cinema and your career.
ఆ, చాలా లిబరల్గా, పాజిటివ్గా, నీ కోసం నువ్వు పెద్ద తాపత్రయ పడిపోకుండా మంచి క్యారెక్టర్ వస్తే చెయ్యాలి.
ఉమ్,
You're very, దాన్ని ఏమంటారు, slow and steady wins the race.
అంతే అంతే.
అంతే కదా? అదే. Very nice Karthikeya, I wish you all the success.
Thank you, thank you so much.
In your coming days. ఎందుకంటే చాలా మంది చైల్డ్ యాక్టర్స్గా వచ్చిన వాళ్ళు చాలా మంది మాయమైపోయారు. పాపం పసివాడు అలాంటి పెద్ద పెద్ద హిట్లు అప్పట్లో చిన్నపిల్లల క్యారెక్టర్లు చేసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎవరో ఒక తులసి ఆ, నిలబడింది. తర్వాత ఎవరో ఒకళ్ళిద్దరు ముగ్గురు వేళ్ళ మీద లెక్కెట్టచ్చు. తక్కువ అందరూ మాయమైపోయారు. అంటే వాళ్ళకి ఎక్కడో కెరీర్ వర్కౌట్ అవ్వలేదు తర్వాత. ఎన్- చాలా మోస్ట్
హ్యాడ్ అనదర్ డిఫరెంట్ ప్లాన్స్ ఏమో.
ఏమో ఏం జరిగింది ఏమైందో మరి.
ఇప్పటిదాకా ఇచ్చేసి తర్వాత చదువుకొని మనం ఇలాంటివి ఉంటాయి.
అయి ఉండొచ్చు. నీకు అలాంటివి ఏం లేవు?
లేదు లేదు.
చదువు అన్నది అసలు ఎక్కడో.
అలా లేదన్న బాబు.
మరి ఇప్పుడు ఏం నువ్వు చేస్తావు? ఇప్పుడు నువ్వు బిజీ అయిపోయిన తర్వాత ఏం డాక్టర్ అవుతావా, ఇంజనీర్ అవుతావా?
ఆ, లేదు. ఆ, మరి ఆ రేంజ్ లో లేదు, మరి అసలు పక్కన పడేయండి దీన్ని అన్నట్టు కూడా లేదు. మిడిల్ లో ఉన్నా.
మిడిల్ లో అదే ఏదో దుప్పటి గ్రూప్ బిఏఓ ఎంఏఓ చదవడం తప్పితే సీరియస్ స్టడీస్ లైక్ ఇంజనీరింగ్ అలా కాదు.
ఆ. ఆహా, లేదు. ఆ.
<laughs> మనం మనకు వర్కౌట్ అవుతుందని డిసైడ్ అయిపోయే వాటికి.
ఏ, అలా కాదన్న, నేను దీనికి రాకముందు చాలా బ్రైట్ స్టూడెంట్ని.
ఓకే.
ఉమ్, కాకపోతే ప్రియారిటీ దీని మీద మనం మన మైండ్ కానీ మన టైం కానీ ఎఫర్ట్ కానీ దీని మీద పెట్టాలి అని ఫిక్స్ అయ్యి దాన్ని తగ్గించాలి.
ఫిక్స్ అయిపోయి మీ సిస్టర్ ఏమంటుంది నీ వేషాలు చూసి?
ఏమంటది పాపం, దానికి ఏంటంటే చిన్నపిల్ల కదన్నా.
Very young?
Seventh class.
Okay, అంటే తెలియదులే.
సో ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా అన్నయ్య గురించి మాట్లాడుతున్నారేంటి అని దాని బాధ అది, నా గురించి మాట్లాడరా అని దాని.
వెరీ గుడ్, వెరీ గుడ్, బాగుంది. And I wish you really a great success in this career. అప్పట్లాగా child actors తర్వాత మాయమైపోయారు కానీ మీ నువ్వు అలా కాకుండా నీ కెరీర్ బాగా ఎదిగి నువ్వు కూడా ఒక హీరో ప్యాటర్న్లోకి వచ్చి హీరో ఫిల్మ్స్ చేసి నీ కెరీర్ సక్సెస్ఫుల్గా ఈ ఇండస్ట్రీలో నువ్వు కలలుగానే వచ్చిన ప్రపంచం కాబట్టి దీంట్లో నువ్వు చాలా మంచి విజయంగా విజయవంతంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను Karthikeya.
అవును. Thank you, thank you.
All the very best and God bless you.
Thank you.
ఇది కార్తికేయ దేవ్ తాలూకా చిన్న జర్నీ ఇప్పటి వరకు. And let us hope or wish him all the very best. Cinema ఇండస్ట్రీలో పర్మనెంట్ యాక్టర్గా, పర్మనెంట్ హీరోగా నిలబడేటట్టు అందరం విష్ చేద్దాం. Thank you so much watching.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.